అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారతదేశం ఈ నెల అంటే మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఈ మూడు తేదీల్లో అటు పాకిస్తాన్ పైన విరుచుకుపడుతున్న రోజుల్లోనే ఇటు బంగ్లాదేశ్ బార్డర్ సిలిగురి ప్రాంతంలో ఎక్సర్సైజులను నిర్వహించింది. మేము అటు పాకిస్తాన్ని ఇక్కడ మిమ్మల్ని కూడా తొక్కిపెట్టి నార తీయగలం అని చెప్పేందుకు, ఇక్కడి కుక్కలను తోడేళ్లను తలెత్తకుండా ఉంచేందుకు బూటికాలుతో అదమడానికి ఇలా డ్రిల్స్ నిర్వహించింది. మన ఆర్మ్డ్ ఫోర్స్ సంసిద్ధత, infantry, artillery, armed corps, mechanised infantry, para special forces, army aviation, engineering, signalling systems ఇలా అనేక వ్యవస్థల మధ్య సమన్వయాన్ని ఓవేపు టెస్ట్ చేస్తూ బంగ్లాదేశ్కు బారెడు కత్తిని ఓవేపు దించుతూ ఇలా విన్యాసాలు జరిపారు. ఎందుకు ఇలా జరపాల్సి వచ్చింది? ఇప్పుడు బంగ్లాదేశ్తో అంత ప్రమాదం ఏర్పడిందా? మన Chicken neck ప్రమాదంలో పడిందా అనే విషయాలను గురించి, మరి ఈ ప్రమాదం నుండి రక్షించబడడానికి భారత్ ఏం చేస్తోంది అనేందుకు సంబంధించిన వివరాలని ఈ వీడియోలో చెప్తాను. వీడియో వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పాకిస్తాన్ కొంతకాలం అమెరికాకు హైర్డ్ గూనుగా చేసింది. తర్వాత కొంతకాలం నుండి చైనాకు హైర్డ్ గూనుగా చేస్తోంది. ఇప్పుడు అమెరికా అండ్ చైనాలకు రెండింటికీ కలిపి ఒకేసారి చేసి పొట్టపోసుకోవాలి అనుకుంటోంది. హైర్డ్ గూన్ అంటే కిరాయి గుండా అని అర్థం. దేశంలో ఆకలి చావులు చావకుండా ఉండాలంటే, పక్కనే ఉన్న పొరుగు దేశం భారత్ని భయపెడుతూ ఉండాలి అంటే ఎవరి కిందో ఒకరి కింద గూండాగా పనిచేయక తప్పదు. అలా చేస్తూ చేస్తూ దీని జీవిత కథ మొత్తం కిరాయి గూండా, హైర్డ్ గూనుగానే నడుస్తోంది. పాకిస్తానే ఇలా తగలడింది అంటే మన తూర్పు వైపున ఉన్న బంగ్లాదేశ్, ఈ బంగ్లాదేశ్ కూడా ఓ చిన్నపాటి కిరాయి గూండాగా మారింది. బంగ్లాదేశ్ నిన్న మొన్నటిదాకా భారత్కి మిత్రదేశంగా ఉండేది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన అప్పటి పాకిస్తాన్ ప్రధానమంత్రి Sheikh Hasina పారిపోయి భారత్కి వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందడం ప్రారంభించిన తర్వాతి నుండి ఈ దేశం మనకు శత్రుదేశంగా మారింది. Sheikh Hasina తండ్రి గారు ముజిబుర్ రెహమాన్. ఈ ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ స్వతంత్రం కోసం పోరాడిన నాయకుడు. ఈయన పార్టీ అవామీ లీగ్. అవామీ లీగ్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కొందరు ఇతర సహచరులతో కలిసి ఈ పార్టీని ఈయనే స్థాపించాడు. బంగ్లాదేశ్కి స్వతంత్రం తెచ్చిన పార్టీగా బంగ్లాదేశ్ అవామీ లీగ్ గురించి భావిస్తుంది. అయితే ఈ పార్టీని ఇప్పుడు బంగ్లాదేశ్లో నిషేధించారు. రెండు వేల ఇరవై ఐదు మే పదవ తేదీన నిషేధించారు. అంటే ఈ నెలలోనే నిషేధించారు. నిషేధించింది ఎవరండి అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం. ఈ తాత్కాలిక ప్రభుత్వానికి చీఫ్గా Mohammed Younis అనేవాడు ఉన్నాడు. వీడు వీడి తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్లో అధికారం మొదలుపెట్టిన దగ్గర నుండి వీడు భారత్ పైన శత్రుత్వాన్ని ప్రకటిస్తున్నాడు. భారత్కి చెందిన ఏడు నార్త్ ఈస్ట్ స్టేట్స్ ని ఆక్రమించాలని ప్లాన్ వేస్తున్నాడు. చైనాను ఇందుకు రెచ్చగొడుతూ ఉన్నాడు. బే ఆఫ్ బెంగాల్ పై మొత్తం నాకే అధికారం ఉంది అంటున్నాడు. Chicken neck ను కట్ చేస్తే చాలు, ఈ అన్నింటికీ మనమే అధికారులం అవుతాం అని చైనాను ఆహ్వానిస్తున్నాడు. వీడు రాబోయే బంగ్లాదేశ్ ఎలక్షన్స్ లో అవామీ లీగ్ పార్టీ పోటీ చేయకూడదు అని ఆ పార్టీని ముందే బ్యాన్ చేశాడు. బహుశా మీ అందరికీ తెలుసు, వీడు ఒక నోబెల్ బహుమతి గ్రహీత. ఇతను బంగ్లాదేశ్కు చీఫ్ అయ్యాక బంగ్లాదేశ్లో హిందువులపైన, అవామీ లీగ్ పార్టీకి చెందిన ప్రజలపైన, సభ్యులపైన భయంకరమైన మారణకాండ జరిపింది. మరి ఇంత మారణకాండకు దర్శకత్వం వహించిన ఇలాంటి ఎదవకు నోబెల్ బహుమతి ఇచ్చారంటే నోబెల్ బహుమతి క్రెడిబిలిటీయే పెద్ద క్వశ్చన్గా మారిపోతుంది. ఈ Mohammed Younis అనేవాడు భారత్ని టార్గెట్ చేస్తున్నాడు. ఇప్పుడు చైనాని, పాకిస్తాన్ని దేశంలోకి ఆహ్వానించి భారత్ని దెబ్బ కొట్టాలి అనుకుంటున్నాడు. మన భారతదేశానికి చెందిన ఏడు రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు Chicken neck అనే సన్నటి భూభాగంతో భారత్కి కనెక్ట్ అయి ఉంటాయి. అంటే భారత్ శరీరం, నార్త్ ఈస్ట్ స్టేట్స్ తలలా ఉంటాయి. ఈ రెండింటిని ఇంటర్ కనెక్ట్ చేసే ప్రాంతం Chicken neck లాగా సన్నగా ఉంటుంది. ఈ సన్నటి Chicken neck ని కట్ చేస్తే తలలాంటి ఈశాన్యంలోని ఏడు రాష్ట్రాలు వేరవుతాయి. ఈ ఏడు రాష్ట్రాలు కూడా ల్యాండ్ లాక్డ్ రాష్ట్రాలు. వీటికి మనుగడ కావాలంటే బంగ్లాదేశ్ పైననే ఆధారపడాల్సి ఉంటుంది అంటూ బంగ్లాదేశ్ చీఫ్ యూనిస్ అండ్ వాటి తాత్కాలిక ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు Chicken neck నార్త్ వైపున వరుసగా Nepal, South Tibet, Bhutan and Arunachal Pradesh ప్రాంతాలు ఉంటాయి. సో ఈ ప్రాంతాలన్నీ చైనాతో బార్డర్ లింక్ అయి ఉంటాయి. కాబట్టి చైనా ఈ బార్డర్ అంతటా తన సైన్యాలని, హెలీప్యాడ్లని, ఎయిర్ బేస్లను నిర్మించింది. అక్కడ తన యాక్టివిటీస్ని సాగిస్తోంది. ఈ చికెన్ నెక్ను గనక కట్ చేస్తే నార్త్ ఈస్ట్ స్టేట్స్ని భారత్ నుండి వేరు చేయాలని చూస్తోంది చైనా కూడా. ఒకవైపు బంగ్లాదేశ్, మరోవైపు చైనా. మనకు వెస్ట్ దిక్కున ఉన్న పాకిస్తాన్ అండ్ చైనాల మధ్య బలమైన స్నేహం ఉంది. ఈ పాకిస్తాన్ ఈ మధ్య బంగ్లాదేశ్తో సంబంధం పెట్టుకుని బంగ్లాదేశ్లోకి ఉగ్రమూకలని, ఐఎస్ఐని తరలిస్తోంది. సో ఇలా Bharat north east and chicken neck ప్రాంతం తీవ్రమైన ప్రమాదంలో పడింది. చైనాకు గూండాలుగా పనిచేస్తున్న పెదగూండా పాకిస్తాన్, చిన్నగూండా బంగ్లాదేశ్ Chicken neck పైన గురిపెట్టి భారత్ని టార్గెట్ చేస్తున్నాయి. మొన్ననే చూశాం, భారత్ పైకి వచ్చిన పాకిస్తాన్ని రెండే రెండు రోజుల్లో కుక్కను కొట్టినట్టు కొట్టి పంపించడాన్ని. ఇది పెద్ద విషయం కాదు. పాకిస్తాన్ మళ్లీ వస్తే మళ్లీ కొట్టి మళ్లీ తరిమేయొచ్చు, పెద్ద విషయమేం కాదు. కానీ Siliguri corridor వద్ద మాత్రం పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నార్త్లో చైనా ఉంది. చైనా వెరీ స్ట్రాంగ్ డిఫెన్స్ ఉన్న కంట్రీ. పైగా అది ఆల్రెడీ తన మిలిటరీ వ్యూహాలతో మన బార్డర్ పొడవునా విస్తరించి ఉంది. భారత్కి ఏమీ కాదులే అని చేతులు ముడుచుకుని కూర్చుంటే జరిగే పని కాదు ఇప్పుడు. అందువల్ల భారత్ కూడా చైనా గనక ఏమైనా ఉత్సాహం ప్రదర్శిస్తే తాటా తీయడానికి ఈ ప్రాంతంలో సైనిక వ్యూహాలను నిర్మించింది, ఇంకా నిర్మిస్తోంది. హషిమారా, చెబువా, జోర్సార్, షిల్చర్, కులికోట, వెస్ట్ బెంగాల్ సిలిగురి ఈ ప్రాంతాలలో అత్యాధునిక డిఫెన్స్ సిస్టమ్స్ని S four hundred, Rafales jets, Akash missiles system, S U thirty M K I drones ఇలాంటి అత్యాధునిక ఆయుధ వ్యవస్థని మోహరించింది భారత్. సై అంటే సై, ఢీ అంటే ఢీ అనే విధంగా ఈ ప్రాంతం అంతటిని సైనిక పరంగా మోస్ట్ పవర్ఫుల్ ప్రాంతంగా మార్చిపెట్టింది. చైనా, బంగ్లా, పాకిస్తాన్ అనే ఈ మూడు దేశాల కూటమి ఏ విధంగా మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ని మన నుండి వేరు చేయాలని కుట్ర చేస్తూ ఉన్నాయో, మరి వారి కుట్రలని విరగదీసి బే ఆఫ్ బెంగాలులో ముంచే విధంగా భారత్ సైలెన్స్గా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేసి పెట్టింది. ఇక ఈ మతోన్మాద పిచ్చి కుక్క బంగ్లాదేశ్ చైనా ఏదో మా నెత్తి మీద పాలు పోస్తుంది అని భావిస్తే గనక, భారత్తో ఘర్షణకి దిగితే గనక ఒక్కసారి బంగ్లాదేశ్ మ్యాప్ని చూడండి.
బంగ్లాదేశ్ పూర్తిగా భారత్తో చుట్టుముట్టబడి ఉంటుంది. భారత్తో బంగ్లాదేశ్కి నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున సరిహద్దును కలిగి ఉంటుంది. మరి Chicken neck దగ్గర బంగ్లా తీట వ్యవహారం ఏమైనా చేస్తే భారత్ బంగ్లాను ఈ పొడవైన సరిహద్దు వెంట ఎక్కడి నుండైనా లోనికి దూరి కొట్టొచ్చు. కొట్టగల సత్తా భారత్కి ఉంది అని మొన్నే ప్రూవ్ అయింది కదా. పోనీ అలా కాకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బంగ్లాదేశ్కి చెందిన చిటగాంగ్ పోర్టు ఉంటుంది. మన వద్ద ఐఎన్ఎస్లు ఉన్నాయి, వైజాగ్లో సబ్మెరైన్ వ్యవస్థ ఉంది. ఈ డిఫెన్స్ సిస్టమ్ని ఉపయోగించి అయినా ఈ పోర్టుని స్వాధీనం చేసుకుంటుంది భారత్. తర్వాత అక్కడ నుండి భారత్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ లోకి ట్రావెల్ చేస్తుంది. ఇది కాక నెక్స్ట్ సిలిగురి కింద బంగ్లాదేశ్ తల లాంటి ఈ ముక్క కనబడుతూ ఉంది కదా, ఈ ప్రాంతంలో పాంచ్గఢ్, తకుర్గాన్, దినాజ్పూర్, నిల్ఫామారి, లాల్మోనిర్హాట్ అన్న పేర్లు గల జిల్లాలుంటాయి. ఇవి రంగాపూర్ డివిజన్లో ఉంటాయి. మరి బంగ్లాదేశ్ ఒక పిట్టరెట్టంత దేశం. భారత్ పై గాని ఇది దాడికి వస్తే భారత్ ఈ తలను కట్ చేయకుండా ఉంటుందా? సో ఇలా బంగ్లాదేశ్ హెడ్ని కట్ చేస్తే మన సిలిగురి వెడల్పు అయిపోతుంది, వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ వెడల్పు అవుతుంది. ఈ విధమైన వ్యూహం ఇక్కడ భారత్ ఆల్రెడీ ఫిక్స్ చేసి పెట్టింది. మరి బంగ్లాదేశ్ తన తలను తెంచుకోవాలి అనుకుంటే సిలిగురిని టచ్ చేయాలి లేదా ముడుచుకుని కూర్చోవాలి. బంగ్లాదేశ్ Mohammed Younis పెంటనోరేసుకుని ఊరకే మన సిలిగురి గురించి, మన సెవెన్ స్టేట్స్ని గురించి, మన బే ఆఫ్ బెంగాల్ని గురించి వాగుతూ తిరుగుతూ ఉంటే భారత్ చాలా సీరియస్గా అవసరమైతే బంగ్లాదేశ్ తలను తోకను రెండింటినీ కోసిపడేయడానికి ఏర్పాట్లను చేసేసింది. మరి బంగ్లాదేశ్కి ఈ Tista Prahar అన్న విన్యాసాలు సరిపోతాయనుకుంటా. ఒకవేళ సరిపోక ఏమైనా ఎక్స్ట్రా ఎగ్జిబిషన్స్ చేస్తే తలాతోక రెండూ కత్తిరించబడతాయి అని చెప్పడం కోసం ఇలా Tista Prahar పేరుతో ఇక్కడ భారత్ ఎక్సర్సైజులు చేసింది. ఇక ఈ దేశాలకు భారత్తో యుద్ధం చేసే సత్తా లేదు గాని మళ్లీ తీవ్రవాద గ్రూపులను, తీవ్రవాదులను పోషించి భారత్లోకి పంపించడం ఒక్కటే మిగిలింది. వీరిని కూడా ఇప్పుడు ఏరేస్తున్నారు. ఇది కొత్త భారతదేశం. జాగ్రత్తగా ఉండాల్సింది భారత్ కాదు, ఇప్పుడు బంగ్లా పాకిస్తాన్లే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.